వీడియోలో చూస్తున్నారు కదా, ఇదంతా ప్రీఫ్యాబ్ టెక్నాలజీ సిస్టమ్ తోటి అయితే ఉంటుందండి. ఇక్కడ ప్రతి స్ట్రక్చర్ కూడా ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సైట్ వద్దకి అసెంబ్లీ చేశారు. మామూలు ఇటుక సిమెంట్ కట్టడం అయితే కాదు, ఇది ఒక next level modern style construction అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వెంచర్లో ఇప్పటికే ప్లాట్ తీసుకున్న వాళ్ళు రిక్వైర్మెంట్ ప్రకారమే ఈ కాటేజెస్, ఫామ్ హౌసెస్ తయారు చేసి అయితే ఇస్తున్నారు. మీరు ఎవరైనా వీకెండ్లో రిలాక్స్ అవ్వాలనుకున్నా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలనుకున్నా ఇది ఒక పర్ఫెక్ట్ స్పాట్ అని కూడా చెప్పుకోవచ్చు. చిన్న ఇన్వెస్ట్మెంట్తో మనకి పీస్ఫుల్ వీకెండ్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, లుక్ కూడా మనకి క్లాసిక్గా ఉంటుంది. ఒకసారి వచ్చి చూస్తే ఇంకెక్కడికి వెళ్ళాలనిపించదు, అంత చాలా బాగుంది. మరి ఇంకా విజిట్ చేయని వాళ్ళు ఒకసారి వచ్చి లైవ్గా ఎక్స్పీరియన్స్ చేయండి. ప్రీఫ్యాబ్ సిస్టమ్ కూడా ఎలా ఉంటుందో ఇక్కడ మీకు కండ్ల కట్టినట్టు కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఈ వెంచర్ ఎక్కడుంది, ఈ వెంచర్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, పదండి.
Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. 12,999 రూపాయలకి ఇక్కడ గజం స్థలం అయితే ఇస్తున్నారు. 100 గజాలు, 200, 300 ఇలా మనకి ఎన్ని గజాలు కావాలంటే అన్ని గజాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నా వెనక కనిపిస్తుంది మొత్తం కూడా హైవే అండి. ఇది మొత్తం ఎక్కడ ఉంది, ఏంటిది, ఇది మొత్తం కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా మిస్ కావద్దు. వీడియో మిస్ అయితే మీకు మొత్తం కూడా డిస్టర్బెన్స్ అయితే అయిపోతుంది. డిటిసిపి లేఅవుట్ ఇది మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఉన్నది, బ్యూటిఫుల్ అని చెప్పుకోవచ్చు మనము. వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఇవాళ చూడబోయేది Indo Infra Developers వాళ్ళ కొత్త వెంచర్ Capital Crown. ఇది మన Hyderabad Vijayawada High way పై Pantangi Tollgate దగ్గర Gundrampalli వద్ద వస్తుంది. ఈ ప్రాజెక్ట్ కి ప్రత్యేకత ఏంటంటే రాబోయే రీజనల్ రింగ్ రోడ్ కి చాలా దగ్గరగా ఉండటం. అంటే భవిష్యత్తులో రోడ్డు కనెక్టివిటీ, డెవలప్మెంట్ అన్ని చాలా వేగంగా పెరుగుతాయన్నమాట. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి జెన్యూన్ ప్రాపర్టీస్ చూపిస్తూ ఉంటాను. ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేస్తే పొందే ఫెసిలిటీస్ గురించి చెప్పాలంటే మొత్తం లేఅవుట్ చుట్టూ గేటెడ్ మెష్ ఫెన్సింగ్ ఉంటుంది. అన్ని రోడ్లు బ్లాక్ టాప్ తో వస్తాయి. ప్రతి ఫ్లాట్ కి water supply, underground drainage, electricity, street lights అన్నీ కూడా రెడీగా ఉంటాయి. అదే కాకుండా Avenue Plantation, పిల్లల పార్క్, కర్బింగ్ స్టోన్ లైన్స్ కూడా అందంగా ప్లాన్ చేశారు. ఇంకా ఒక మంచి విషయం ఏంటంటే 5 సంవత్సరాల పాటు సెక్యూరిటీ అండ్ మెయింటెనెన్స్ ఫ్రీగా ఇస్తున్నారు. అదనంగా క్రోన్ క్లబ్ అనే ప్రత్యేక బిల్డింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇండోర్ గేమ్స్ ఆడడానికి halls, green lawn, convention area కూడా ఉంటుంది.
ఇప్పుడు Location Highlights చూస్తే ఇది NH-9కి ఫేసింగ్లో ఈ వెంచర్ ఉంది. అంటే రోడ్డు కనెక్టివిటీ చాలా బాగుంటుంది. చౌటుప్పల్, చిట్యాల మున్సిపాలిటీస్ టౌన్స్కి దగ్గరగా ఉంటుంది. అలాగే Industrial Park, Pharma City, Divis Lab, Muchatla SEZ ఇవన్నీ దగ్గరలో ఉంటాయి. పక్కనే స్కూల్స్, కాలేజెస్, టెంపుల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి లివింగ్కి కూడా బాగా సూట్ అవుతుంది. మొత్తం మీద Capital Crown ప్రాజెక్ట్ని రెసిడెన్స్గా తీసుకున్నా లేక ఇన్వెస్ట్మెంట్ పర్ఫెక్టివ్లో చూసినా రెండు విధాలుగా మీకు లాభం వచ్చే ప్రాజెక్ట్ అండి ఇది. ఇంకా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా వెంచర్ కూడా ఎంత మొత్తం కూడా ఎంత చక్కగా ఉందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి చాలా అనుగుణమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అదే విధంగా అనుగుణమైన ప్రైస్ కూడా చెప్పుకోవచ్చు. 12,999 అంటే మీకు చాలా బెస్ట్ ప్రైస్ అని కూడా చెప్పుకోవచ్చు. డిటిసిపి లేఅవుట్ అనేది మొత్తం కూడా ఎలాంటి హైడ్రా టెన్షన్ పడకండి, ఎలాంటి మోసం అయితే లేదు. డైరెక్ట్ మీరు వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు సైట్ విజిట్ చేస్తే మొత్తం కూడా అర్థమైపోతుంది. మనకి ఇలా 40 ఫీట్ల రోడ్లు, అన్ని పెద్ద పెద్ద రోడ్లు కూడా ఉన్నాయి. ఇలా మనకి ఆ ఎమ్యూనిటీస్ కూడా మీకు మొత్తం అన్ని కూడా వివరించేశాను ఆల్రెడీ. అదే విధంగా ఇక్కడ మనకి ఎల్బీ నగర్ నుంచి మనకి పండ్ల మార్కెట్ అనేది తీసుకొచ్చి పెట్టారు కదా మల్కాపురం నుంచి, అక్కడి నుంచి మనకి కేవలం 10 నిమిషాల దూరంలో ఇక్కడికి ఈ ఏరియాకి అయితే చేరుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది, మిస్ కాకండి, ఆలస్యం చేయకండి. ఇది ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు విధాలుగా డివైడ్ చేశారు. ఫేజ్ 1 అనేది దాంట్లో ఆల్మోస్ట్ సేల్ కూడా అయిపోయాయండి చాలా వరకు అయితే. ఫేజ్ 2 లో మాత్రం కొన్ని ఉన్నాయి, అంటే ఫేజ్ 1 లో ఉన్నాయి, ఫేజ్ 2 లో ఉన్నాయి. ఇది రెండు పార్ట్ల లెక్క డివైడ్ చేసి ఉన్నాయి. ఆలస్యం అయితే చేయకండి, ఇది మంచి అదిరిపోయే ఆఫర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి సైట్ విజిటింగ్ కావండి, మీకు 10 గంటల నుంచి 5 గంటల వరకు ఎప్పుడైనా కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ గారు డైరెక్ట్ కాల్ లిఫ్ట్ చేస్తారు. ఇందులో ఎలాంటి బ్రోకర్ కమిషన్ కూడా ఉండదు, డైరెక్ట్ ఓనర్ సేల్ అనమాట. ఇది మీరు చూపించుకోవచ్చు. Thanks for the watching video. Please do subscribe. Thank you so much.